డిగ్రీల సాహచర్యం తను లేవు, దాదాపు లేవు. ఆర్ట్స్ కాలేజీ కూడా జ్యోతి అనేటువంటి మ్యాగజైన్ మీరు నడిపిందని చెప్తుంటారు, కాలేదు. అట్లా తను పెట్టారు, వాటిలో వచ్చింది అని. ఈ నా పుంజుతోక అనే కవితా సంపుటి.
మిత్రమండలి కార్యకర్త, అలాగే గొప్ప కవి, గొప్ప మనిషి, మనీషి, కాళోజీకి ప్రియ మిత్రులు, వారి భావజాలాన్ని ఈనాటికి ఇంకా కూడా ఇంకేం మిగిలింది అనుకున్న సందర్భంలో ముఖ్యంగా గుళికలను ఫోకస్ చేసి నాగమల్ల గారు, నాగిళ్ళ గారు చేసిన విశ్లేషణ ఎంతో స్ఫూర్తినిచ్చింది. ఇక్కడికి విచ్చేసిన సాహిత్యాభిలాషులందరికీ, అభిమానులందరికీ, వరంగల్ పట్టణం గురించి నాకు తెలుసు, వాసి కాదు రాశికి ప్రాముఖ్యత ఇస్తారు ఇక్కడ. సో అట్లాగే ఇక్కడ వచ్చిన వాళ్ళు కొద్దిమంది అయినా రాశి ఇక్కడ ప్రధానం, వాసి కాదు. ఇక్కడ వచ్చిన ప్రతి సాహిత్యాభిమాని తన
వాసే రాశి కాదు, వాసే రాశి కాదు.
అదే సారీ ఓకే తప్పు చెప్పాను, రాశి కాదు వాసి మనకు ముఖ్యం. సో వాసి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు వంద మందితో సమానం. నిజానికి మన అంపశయ్య నవీన్ గారు అయితే ఒక అక్షౌహిణితో సమానం. ఆయన ఆయన కానీ వారు కానీ నాగిళ్ళ రామ శర్మ గారు కానీ. వరంగల్ నాకెన్నో ప్రత్యేక అనుభూతులను మిగిల్చింది. నేను ఇక్కడ మొట్టమొదటిసారిగా ఏఎస్పీ అండర్ ట్రైనింగ్గా కాలు పెట్టాను సార్, మీకు తెలుసు ఆ విషయము. ఒక ఏడు నెలలు, ఇన్ఫ్యాక్ట్ ఎస్పీ టెన్యూర్ కంటే నా ఏఎస్పీ అండర్ ట్రైనింగ్ టెన్యూర్ ఎక్కువ. ఎందుకంటే ఏఎస్పీ అండర్ ట్రైనింగ్లో ట్రాన్స్ఫర్లు ఉండవు, ట్రాన్స్ఫర్లు చేయ చేయకూడదు. అది మూడు నెలలు ఎస్ఐగా అట్లా రకరకాలుగా వారు ఇక్కడ ఉన్నారు అని ఇందాక వారు చెప్పారు. చాలా కాకతాళీయంగా అక్కడ కలుసుకోవడం కాలేజీలో, ఇంకా ఆ తర్వాత వారి అనుబంధాన్ని ఎప్పుడు విడలేదు. అయితే నా నేను విద్యార్థి దశలోనే కవిత్వం రాశాను. కాలేజీల్లో కూడా మ్యాగజైన్స్లో వాటి ప్రచు ప్రచురితమైనాయి. కానీ ఎప్పుడు పత్రికల్లో కానీ వాటిని బాహటంగా బయటికి తీసుకురాలేదు. ఈలోగా ముందుగా లెక్చరర్, తర్వాత ఐపీఎస్ అధికారిగా ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత తీరిక ఉన్నప్పుడల్లా నా అనుభవాల్ని ఎక్కడో అక్కడ రాసుకుంటూ ఉన్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను రాసుకున్న వాటికంటే మిస్ అయినవి చాలా ఎక్కువ ఉంటాయి ఇంకా. బట్ ఎప్పుడు టైం ఉన్నా కూడా వచ్చి ఇంటికి వచ్చి పడుకునే ముందు కూడా ఏదో ఒక ఆలోచన స్ఫురించిందంటే అది ఒక డైరీలో రాసి పెట్టుకునేవాడిని. వాటిని మళ్ళీ టైం ఉన్నప్పుడు చూసి అట్ట అట్ట ప్రోధి చేసుకునేవే ఈ కవితలు. అందుకే మీరు నా ఈ పుస్తకంలో ప్రథమ ముద్రణ ఇది, అంటే కాలేజీ మ్యాగజైన్స్లో కాకుండా ముద్రణలో పుస్తక రూపంలో వస్తున్నది మొదటిసారి.
దీంట్లో అన్ని మీ ప్రతి దాదాపు అన్ని కవితల కింద అది ఏ సందర్భంలో రాశాను అనేది కూడా ఉంటుంది. ఇందాక వారు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అనే ఒక కవిత, వారు ఆ రోజు పోలీసుల సంస్మరణ దినం మీకు అంతా తెలుసు. ఆ రోజు పోలీసుల కడగండ్లు ఎన్ని ఎంత త్యాగాలు చేస్తారన్నది నేను ఓఎస్డి మీదకు ఉన్నప్పుడు రాసుకున్నది. సో ఇవాళ ఈ పుస్తకంలో అట్లాంటివన్నీ కూడా తీసుకొచ్చాను కాబట్టే పుంజుతోక అంటే కొంచెం వెరైటీగా ఉంది అని చెప్పి నా మిస్సెస్ కూడా అంది. కానీ వెరైటీగా ఉండని, ఎందుకంటే వచ్చే మళ్ళీ దీని తర్వాత వచ్చే పుస్తకం కొంచెం సూటిగా తగులుతుంది, దాని ఇప్పుడు ఇది లైట్ హార్టెడ్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి పెట్టింది. తర్వాత వచ్చే పుస్తకం కాస్త వ్యవస్థ మీద సూటిగా ఎక్కుపెట్టిన బాణాలే, అవి ఎప్పుడు అనేది మళ్ళీ త్వరలో ఖచ్చితంగా వారి చేతుల మీదనే చేస్తాను. ఈ ఈ పుస్తకానికి నేను నిజాయితీగా అనుకున్నది సార్ చేత ముందు మాట రాయిద్దామని, కానీ ఎందుకో ఇది ఇది అంటే బే బేసిక్గా లైట్ హార్టెడ్గా రిలీజ్ చేస్తున్న నవరసాలు, కానీ నెక్స్ట్ దానికి వారి ముందు మాట ఉంటే దానికి ఇంకా సార్థకత ఉంటుంది, వారికి ఉన్న పేరు ప్రఖ్యాతలకు తగినట్టుగా ఉంటుందని దాన్ని రిజర్వ్ చేయాలి. అందుకే ఇందులో ఎటువంటి ముందు మాటలు ఉండవు సార్, మీరు చూశారు. నా హృదయావిష్కరణ ఉందంటే ఇంకా ఇంకేమీ చెప్పలా. అయితే ఇక్కడ ఇవాళ ఇటువంటి, సో నేను రెండుసార్లు ఇక్కడ పనిచేశాను, రెండుసార్లు తక్కువ సమయమైనా నాకు ఇక్కడ ఎంతో ఆత్మీయత లభించింది. ఇందాక వక్తలు చెప్పినట్టు అందరూ ఉన్నారు, బన్నాయిలయ్య గారు ఉన్నారు ఆ రోజు, అట్లాగే విద్యార్థి గారు ఉన్నారు, సార్ ఉన్నారు, రామ్ శర్మ గారు, తర్వాత అంపశయ్య నవీన్ గారే నాకు పిలిచింది. ఇట్లా పేరువారం జగన్నాథం గారు, పేరువారం రాములు గారి బ్రదర్ వారు, మీకు అందరికీ తెలుసు, పెద్ద సాహిత్యవేత్త వారు కూడా, విద్యావేత్త. వారి ఇంట్లో మీకు టీ.